కాకినాడ జిల్లా కాకినాడ rural Ramanayyapeta panchayat Indira colony doctor B R Ambedkar గారి విగ్రహం ఆవిష్కరణ రాష్ట్రంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన ఎస్సీ కమిషన్ మారుమూడి విక్టర్ ప్రసాద్ చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ పందుల రవీంద్రబాబు పాల్గొనడం జరిగింది. పండుల రవీంద్రబాబు మాట్లాడుతూ దళితులందరూ ఐకమత్యంతో ముందుకు సాగాలని, కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ప్రైవేటీకరణను వ్యతిరేకంగా ప్రతి పౌరుడు పోరాటం చేయాలని, దీనివల్ల ప్రతి ఒక్కరికి నష్టం జరుగుతుందని, కాబట్టి ప్రతి భారతీయుడు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాటం చేయాలని పండుల రవీంద్రబాబు వివరించడం జరిగింది. ముఖ్య అతిథులైన మారుమూడి విక్టర్ ప్రసాద్ మాట్లాడుతూ ఎస్సీలకు ఎక్కడ అన్యాయం జరిగినా ప్రతి ఒక్కరూ కూడా కలిసికట్టుగా ముందుకు సాగాలని, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన అధికారాలను నా జాతి ప్రజలకు వినియోగిస్తామని వివరించడం జరిగింది.
ఒక సామెత ఉంది. ఒక సామెత ఏంటి? నక్కకి చచ్చిపోయే రోజు దగ్గర పడ్డప్పుడు పులిని పరిగెడతంట, పులిని ఆటాడదామని. నక్కకి చావాలని రాసున్నప్పుడు పులి వెనకాల పడుతుందంట, చంపుదామని, దాన్ని తిందామని. మరి పులి ఊరుకుంటుందా? ఆడు స్టీల్ ప్లాంట్ వెనకాల పడ్డాడు. మరి ఊరుకుంటావా? చెప్పు దెబ్బతో జవాబు చెప్తామని చెప్పాం. ఆయన ఆగల, వెళ్తున్నాడు, ముందుకు వెళ్తూనే ఉన్నాడు. ఏదో ఒక రోజు దెబ్బ గట్టిగా తింటాడు. స్టీల్ ప్లాంట్ మీద మనకి ఎంత ఆప్యాయం ఉందో అది మనకి ఎలా అలా తల్లిలాడుతో చెప్పడానికి నిదర్శనంగా ఒక విషయం జరిగింది. మరి మీ ఎదురు తెలుసో లేదో నాకు తెలియదు, కానీ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ప్రతి హాస్పిటల్, అది గవర్నమెంట్ అవనివ్వండి, ప్రైవేట్ అవనివ్వండి, కేవలం స్టీల్ ప్లాంట్ నుంచి ఆక్సిజన్ వెళ్ళింది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రతి ఒక్క పేషెంట్కి స్టీల్ ప్లాంట్ ప్రాణదాత అయింది. మనకు అన్నదాతే కాదు స్టీల్ ప్లాంట్, దానివల్ల ఉద్యోగాలే కాదు, దానివల్ల ట్యాక్సీలే కాదు, దానివల్ల ఆర్థికంగా బట్ట బలపట్టమే కాదు కాదు కదా, ప్రాణాలు కూడా కాపాడే ఒక ఉక్కు ఫ్యాక్టరీని అమ్మేస్తే మనం ఊరుకుంటామా? మనం ఎందుకు ఆ టాపిక్ ఎక్కడ ఎందుకు ఎత్తానంటే మనకేంటి సంబంధం అన్న అంటారేమో. ఇలా ప్రభుత్వ ఆస్తులన్నీ అమ్ముకుంటూ పోతే చాలామంది మిగతా కులాలకి వాళ్ళకి ఆస్తులు ఉంటాయి, భూములు ఉంటాయి, ఇళ్ళు ఉంటాయి, పరిశ్రమలు ఉంటాయి, వ్యాపారాలు ఉంటాయి, ఏదో రకంగా బతికేస్తారు. ఏమీ లేక అనాథలుగా కేవలం ప్రభుత్వం వైపే అనాథలుగా అలా చూస్తూ ఉన్న వాళ్ళు కేవలం ఎస్సీసే, ఎస్సీస్, ఎస్టీస్, కొద్ది గొప్ప బీసీస్. వీళ్ళు తీవ్రమైన
పందుల రవీంద్ర గారికి, కన్వీనర్ దాస శ్రీధర్ గారికి, అంటే ఉద్యమ భాగంగా మొదటిసారి ఈ పక్కనే మామిడి తోట ఇది డిజైన్ చేసి అనుకున్న టైంలో అనుకున్న విధంగా పూర్తి చేసింది బాబాసాహెబ్ అంబేద్కర్ కదా. ఈఎస్ ఈఎస్ఐ హాస్పిటల్ బాబాసాహెబ్ అంబేద్కర్ కదా. ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ బాబాసాహెబ్ అంబేద్కర్ కదా. ఇవన్నీ అనిపిస్తుంది. మీరే మేమా సర్పంచ్ ఎలా?